అసలు ఇదంతా నీ పనే అని చెప్పేసి శివనారాయణ తిడుతూ ఉంటాడు కార్తీక్ని. ఇక దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. నా ఇంట్లో ఉంటూ నా వెన్నుపోటు పొడవాలనుకుంటున్నావా, ఇంతకి తెగించావా అని చెప్పేసి శివనారాయణ అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. అసలు ఈ నోటీస్ ఎలా వచ్చిందో నాకు తెలియదు, ఈ నోటీస్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు. సంబంధం లేదంటున్నావేంట్రా, చదివావు కదా, అందులో ఏముందో నీకు తెలుసు కదా, ఇప్పుడు సంబంధం లేదంటున్నావేంటి? మీ అమ్మ ఖచ్చితంగా వాటా కోసమే నీ నోటీస్ పంపించింది అని అనేసరికి అవును వీళ్ళకి వాటా కావాలంట అని చెప్పేసి పారిజాతం అనేసరికి నేను మాట్లాడుతున్నాను కదా మధ్యలో నువ్వెందుకు అని అనేసరికి చెక్కులు ఇస్తే వద్దంటారు కానీ ఆస్తిలో వాటాలు మాత్రం కావాలంటారు అని జ్యోత్స్న అనేసరికి మంచి చెడు తెలియకుండా మీరు ఎలా మాట్లాడేస్తారు అమ్మగారు అని జ్యోత్స్నకి దీప అనేసరికి జ్యోత్స్నని అంటావేంటి, అసలు ఆ కాగితంలో ఏముందో ముందు మీ బావని అడిగి మాట్లాడు అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఏంటి బావ తాతయ్య అనేది నిజమేనా అని చెప్పేసి దీప అనేసరికి అవును దీప ఈ నోటీస్ అయితే కరెక్టే, కానీ అమ్మ పంపించిందంటే నేను నమ్మలేకపోతున్నాను, ఇది మా అమ్మ పంపించినట్లుగే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అలా అనేసరికి అత్తయ్య నోటీస్ పంపించడం ఏంటి అని దీప అంటూ ఉంటుంది. ఏమో నాకు అదే అర్థం కావట్లేదు దీప, అసలు ఈ నోటీస్ ఏంటో నాకు అసలు పూర్తిగా తెలియదు అని కార్తీక్ అయితే తలదించుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఈ నోటీస్ నీకు తెలియదు అంటున్నావు, నీకు తెలియకుండా మీ అమ్మ నీ నోటీస్ పంపించేస్తుందా? అంతా నీ సలహా మేరకే పంపిస్తుంది, మేము అక్కర్లేదు. నా మేనకో నా మనవరాల విషయంలో మీ అమ్మ చేసిన పనికి ఇప్పటికే మాకు బాగా ఇదైపోతుంది, అలాంటిది ఇప్పుడు ఆస్తిలో వాటా కావాలని పంపించింది, మేము అవసరం లేదు కానీ మా ఆస్తులు మాత్రం మీ అమ్మకు కావాలా అని అనేసరికి మా నాన్న వాటాయే వద్దన్నాను, ఇంకా తాత సంపాదించింది మాకెందుకు అనేది కార్తీక్ అంటూ ఉంటాడు. నీకు మీ ఇద్దరికి తెలియకుండా ఈ నోటీస్ ఎలా వస్తుందిరా అని దశరథ అడుగుతూ ఉంటాడు. అదే తెలియ తెలియడం లేదు సార్ అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. మన ఇంట్లో మనకు తెలియకుండా మూడో వ్యక్తి ఉంది కదా, ఆ వ్యక్తి పం ఆ వ్యక్తి వల్ల పంపించిందేమో అని అనేసరికి అసలు ఈ నోటీస్ అమ్మ ఎందుకు పంపించింది ఏంటో నేను కనుక్కొని చెప్తాను, అంతవరకు మీరు మా అమ్మ విషయంలో నోరు జారకండి అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే ఇక మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఈ నోటీస్ ఎందుకు వచ్చిందని మీ నోటీస్ పంపించినంత మాత్రాన ఈ శివనారాయణ శివనారాయణ భయపడిపోతాడు అనుకున్నావా? శివనారాయణ భయపడే మనిషి కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకో. ఇలాంటి నోటీసులు ఎన్ని పంపించినా సరే నేను కేర్ చేయను, కానీ మీరు ఆస్తి కోసం ఎగబడుతున్నారు కదా, అది నాకు నచ్చడం లేదు. మేము వద్దనుకున్నప్పుడు మా ఆస్తి మీకు ఎందుకురా, నీకెంత సిగ్గు లేకపోతే మీ అమ్మతో ఇలాంటి నోటీస్ పంపిస్తావు అని అనేసరికి ఒక గంట టైం ఇవ్వండి, నేను ఏదో మా అమ్మ ఇది పంపించిందో లేదో కనుక్కుంటాను అని కార్తీక్.